హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu properties Khammam real estate. Thank you so much అండి. చాలామంది కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగే మనకి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఖమ్మంలో అప్డేట్స్ మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఫ్యూచర్లో మీకు రాబోయే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే హ్యాపీగా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఈరోజు మీరు చూస్తుంది పుట్టకోట నుంచి అల్లీపురం, అల్లీపురం టు కొత్తగూడెం, కొత్తగూడెం నుంచి ఖమ్మం మెడికల్ కాలేజ్ వరకు ఈ హైవేని చూపిస్తున్నాను. ఈ హైవే వచ్చేసి మనకు రోడ్డు పెంచుతున్నారండి. ఇది అరవై ఫీట్ల రోడ్డు ప్రపోజల్ అయిపోయిందండి. ఓకేనా? దేవరపల్లి కొంచెం అల్లీపురం నుంచి దేవరపల్లి హైవేకి కనెక్టివిటీ ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా చేస్తున్నారు, అది కూడా చూపిస్తాను. సో ఈ సరౌండింగ్లో పుట్టకోట సరౌండింగ్ నుంచి మళ్ళీ మనకి గొల్లగూడ రోడ్డు, మమతా రోడ్డుకి నాలుగు కిలోమీటర్ ఉంది. సో ఇలా కనెక్టివిటీస్ మొత్తం కనెక్టివిటీస్ ఎప్పుడైతే మనకి outer ring road connect announcement చేసి శంకు వర్క్ ఇంకా స్టార్ట్ అవ్వబోతుందో, సో ఇలాగ అన్ని హైవేలు and sixty feet hundred feet రోడ్లు చేస్తున్నారు మొత్తం అన్ని ఇటు కూడా. ఇటు Devarapalli highway, Kodad highway, Warangal highway, Suryapet highway, Mahabubabad highway, Yellandu highway అన్నిటి కనెక్టివిటీ జరుగుతున్నాయి. సో ఇంకా లేట్ చేసుకోమాకండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకో ఇది ఒక మంచి ఏప్రిల్ అన్నది, ఏప్రిల్ కాదు మార్చి అనేది ఒక మంచి అవకాశం అండి. ఈ అవకాశాన్ని మనం మిస్ చేసుకుంటే మనం ఎగస్ట్రా పెట్టి ఫ్యూచర్లో కొనాల్సి వచ్చింది. ఈ మార్చిలో మీరు కొంటే ఎంత లాభం వస్తుంది? కనీసం వేసుకున్న రెండు నుంచి మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు లాభం వస్తుంది మీరు తీసుకున్న గజాలను బట్టి. సో ఇంకా మీరు లేట్ చేశారనుకోండి, ఏప్రిల్ మేకి వెళ్ళిపోతే చాలామంది వస్తారు కాబట్టి రేటు తగ్గించే అవకాశం ఉంటుంది. మీరు చూస్తున్న ఇప్పుడు ఈ విలేజ్ వచ్చి అల్లీపురం, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే దేవరపల్లి హైవేకి కనెక్టివిటీ జరుగుతుంది. ఇది hundred feet road proposal, proposal కాదు వర్క్ జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా లైవ్. ఒకప్పుడు చిన్న రోడ్లు ఇప్పుడు పెద్ద రోడ్లు అయిపోతున్నాయి చూడండి. ఇప్పుడు ఈ సరౌండింగ్లో ఎకరం వచ్చేసి ఐదు కోట్లు, అల్లీపురం దగ్గర ఐదు కోట్లు ఆరు కోట్లు ఉంది. పుట్టకోట దగ్గర అయితే నాలుగు కోట్ల కంటే పైనే ఉంది గజం. ఎవరైతే పుట్టకోట దగ్గరలో ప్లాట్స్ కావాల్సిన వాళ్ళు గజం పడమర వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందలు పద్నాలుగు వేలు ఉన్నాయండి. మంచి బిట్లు ఉన్నాయి పుట్టకోట దగ్గరలో. ఎవరైతే కావాల్సిన వారు సంప్రదించండి. ఎందుకంటే పుట్టకోట దగ్గరికి అన్ని హైవేలకి కనెక్టివిటీ ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న హైవే అటు మనకి పుట్టకోట నుంచి Wyra highway, Gollagudem highway, Devarapalli highway connectivities ఉన్నాయి. సో చాలా ప్లానింగ్ చేసుకోండి. ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు, ఎందుకంటే ఫిఫ్టీన్త్ డివిజన్లో యాడ్ అయిందండి పుట్టకోట. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఎందుకంటే మంచి లొకేషన్ అండి అది. వెంచర్ చూస్తే వదిలిపెట్టరు. నాకు ఫోన్ చేస్తే మీకు సైట్ విజిట్ నేను చూపిస్తాను. ఓకే, ఇక్కడ మీరు చూస్తుంది ఇప్పుడు వచ్చేసి అల్లీపురం హైవే. ఇంక ఇక్కడ మరి ఇంక ఇక్కడ ఇక్కడ అయితే మన రేట్లు మాట్లాడాల్సిన పనే లేదండి. అలా విపరీతంగా పెరిగిపోయినాయి. అందుకు వెంచర్లు కూడా లేవు. చూస్తున్నారు కదా, వెంచర్లు లేవు, వేసినా కూడా కొనలేని పరిస్థితి అండి ఈ సరౌండింగ్లో. చాలామంది అనుకుంటున్నారు చాలా ఈ ప్లాట్ సరౌండింగ్ ప్లాట్ లేవు కొంటే బాగుంటుంది అన్నారు. కానీ ఎందుకు వేయట్లేదంటే కంపెనీ వాళ్ళు కొనలేరు. నాలుగు కోట్లు ఐదు కోట్లు పెట్టేసి ఆరు కోట్లు పెట్టేసి గజం ఒక ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు యాభై వేలు పెట్టి కొనగలరా? ఎప్పుడైతే తక్కువ ఉంటేనే కొనగలరు. మినిమం మహా అంటే ఒక ఆరు వేలు పదివేలు, మ్యాక్సిమం ఆరు వేలు పదివేలు ఉంటే కొనగలరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్.
ఇల్లు కట్టుకోవడం అంటే ఇంకెక్కడైనా తీసుకోవచ్చు, మనం మాట్లాడాల్సిన పని లేదు, ఎక్కడైనా తీసుకోవచ్చు. సో ఈ సరౌండింగ్లో ఇప్పుడు కొత్తగూడెం, అల్లీపురం ఇవన్నీ కొనలేని పరిస్థితులు విపరీతంగా ఒక సామాన్యుడికి జాబు చేసే పర్సన్కి అందకుండా వెళ్ళిపోయాను. వైరా రోడ్డు కానివ్వండి, ఈ పుట్టకోట, ఈ మన అల్లీపురం, ఈ అంతా కూడా కొనలేని పరిస్థితి, అలాగ రేట్లు పెరిగిపోయినాయండి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎవరైతే తక్కువ బడ్జెట్లో కావాల్సిన వాళ్ళు పది పది లక్షలు కానివ్వండి, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు కావాల్సిన ఫోన్ చేయండి. దాంతోపాటు మీకు బ్యాంక్ లోన్స్ కూడా నేను ఇప్పిస్తానండి. ఎందుకంటే ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు రెడీ చేసుకొని డబ్బులు రెడీ చేసుకోవాలంటే ఇంపాసిబుల్ మ్యాక్సిమం అయితే. కానీ లోన్ పెట్టుకొని అయితే కొనుక్కోగలరు ఎవరైనా. ఒక ఐదు లక్షలు కట్టుకొని మిగతా పదిహేను లక్షలకి ఒక మినిమం ఒక యాభై వేలు శాలరీ ఉన్న పర్సన్ కానీ కొనుక్కోగలరు. సో ప్లానింగ్ చేసుకోండి. తక్కువ లోన్లో కావాలన్నా కూడా చెప్పండి, ఓకేనా. ఒక పది లక్షల్లో క్యాష్ ఉన్నాయండి నాకు ప్లాట్స్ కావాలన్నా చెప్పండి. ఎందుకంటే మీకు ఇలాగ డెవలప్మెంట్ నేషనల్ హైవేకి దగ్గరలో డెవలప్ అవుతున్న ఏరియాలో నేను ఇప్పించడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రతి ఒక్క హైవే కూడా నేను మినిమం నాలుగు నుంచి ఐదు ఆరు నిమిషాల వీడియో నేను తీస్తున్నాను కాబట్టి ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుంటా మీకు. మీరు చూడండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్, ఎందుకంటే సబ్స్క్రైబ్ కౌంట్ తక్కువ ఉంది, మీకు తెలిసిన ఫ్రెండ్స్ పంపించండి. వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల ప్రతిదీ కూడా నోటిఫికేషన్, ఎందుకంటే మనం ఒక ప్రాపర్టీ కొంటే మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది కాబట్టి అవన్నీ చూసినప్పుడు మీకు డైరెక్ట్గా ఇంకా వచ్చేటప్పుడు ఒక లక్ష రూపాయలు యాభై వేలు తీసుకుని వస్తే హ్యాపీగా మనం బుక్ చేసుకోవచ్చు ప్లాట్. ఎందుకంటే అందుకని మీకు అన్ని క్లియర్గా చూపిస్తున్నాను అన్ని హైవేలు. ఇదంతా కూడా కొత్తగూడెం, మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా కొత్తగూడెం. విపరీతమైన రేట్లు, విపరీతమైన ఇక ఇక్కడ కొనలేని పరిస్థితి అంటే ఇంకా అర్థం చేసుకోండి, అంత రేట్లు పెరిగిపోయినాయి. నెక్స్ట్ వచ్చేది ఖమ్మం. సో ప్లానింగ్ చేసుకోండి. మీకు ఏ హైవేలో, ఇల్లందు హైవేలో కావాలన్నా మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. కోదాడ హైవేలో కూడా పది లక్షల్లో ప్లాట్ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇల్లందు హైవేలో కూడా మీకు బ్యాంక్ లోన్లో కావాలన్నా కూడా నేను ప్లాట్లు ఇప్పిస్తానండి. వైరా రోడ్లో కావాలన్నా కూడా నేను ప్లాట్లు ఇప్పిస్తాను. ఇక నేను చెప్పాల్సింది మీ బడ్జెట్ చెప్పండి నాకు, మీ ఎంత పెట్టుకుంటారు, మీరు ఎంత డబ్బుల్లో ప్లాట్ కావాలో చెప్తే మీ బడ్జెట్ తగ్గట్టు మీకు మంచి లొకేషన్లో ఆ బడ్జెట్లో ప్లాట్స్ ఎక్కడ వస్తాయన్నది నేను మీకు చెప్తాను, ఓకేనా. ఇలాంటి వీడియోస్ మరెన్నో మేము ఎందుకు వస్తాను. నెక్స్ట్ మనకి ఖమ్మంలోకి వెళ్ళిపోతున్నామండి, మెడికల్ కాలేజ్ దగ్గర వరకు నేను ఈ వీడియో తీసి, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. డైరెక్ట్గా దేవరపల్లి హైవేకి కనెక్ట్ చేస్తున్నారు ఈ రోడ్ని. ఇప్పుడు మనకి కొదుమూరు ఉంది కదండి, కొదుమూరు దగ్గర దేవరపల్లి హైవే వెళ్తుంది. అక్కడ మ్యాక్సిమం వస్తే ఎగ్జిట్ కూడా రావచ్చు. సో అక్కడ కనెక్ట్ చేస్తున్నారు. సో రైట్ సైడ్లో కూడా బ్రిడ్జి కూడా వేస్తున్నారు చూడండి, వాటర్ కాకుండా ఇంకా పైనుంచి బ్రిడ్జి వేసేస్తున్నారు. సో ఇలాగ ఇది ఒకటే కాదండి, అన్ని హైవేలు కనెక్టివిటీలు జరుగుతున్నాయి. సో ఇంకా లేట్ చేసుకోమాకండి, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులు కూడా చెప్పండి, వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ప్రతిదీ కూడా ఇలాంటి మరెన్నో ప్రాపర్టీస్, తక్కువ ప్రాపర్టీస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. మీరు చూడండి, మీకు తెలిసిన చెప్పండి. ఒకవేళ మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా వాళ్ళు ఈ ఖమ్మంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే నా ఫోన్ నెంబర్ ఇవ్వండి, నాకు కాల్ చేయమని చెప్పండి, ఓకేనా. ఓకేనా, మీరు చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రీసెంట్గా ఒక ఆ, జాబ్ కూడా జాబ్కు సంబంధించింది కూడా పడిందండి. మంచి కంపెనీ. ఫ్యూచర్లో సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా మన ఖమ్మం రాబోతున్నాయి. అంత బాగా అభివృద్ధి చేస్తున్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి అద్భు అభివృద్ధి కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. ఓకే, మ్మ్, మరి ఒక వీడియోతో మళ్ళీ నేను ఇలాంటి మంచి మంచి ప్రాజెక్టులు మీ ముందుకు నేను మంచి మంచి ప్రాజెక్టులు తీసుకొస్తాను. మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, ప్రతిదీ కూడా చూడండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి. రైట్స్ వెళ్తే Mamata college. Okay, thank you so much.